హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సోమవారం అమావాస్య తరువాత రోజు మీ ఇంట్లో మందార చెట్టు గనక ఉంటే ఆలస్యం చేయకుండా ఇలా చెయ్యండి చాలు, అపర కుబేరులు అవుతారు. అయితే అమావాస్య తిథి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అమావాస్య తరువాత రోజు మందార చెట్టు ఉన్న వాళ్ళు ఏం చేయడం వల్ల వారి జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు, లక్ష్మీ కటాక్షం వారికి కలుగుతుంది, చేపట్టిన పనుల్లో వాళ్ళు విజయం సాధించగలుగుతారు. వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ని ఇవ్వండి. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోలోకి వస్తే ప్రతి నెల కృష్ణ పక్షంలో చివరి రోజున అమావాస్య తిథి వస్తుంది. ఈ రోజున పూర్వీకులను పూజించడానికి, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించడానికి ఈ అమావాస్య తిథి చాలా అనువైన రోజు. హిందువులు చాలా పవిత్రమైన రోజుగా ఈ రోజున భావిస్తూ ఉంటారు. అయితే పంచాంగం ప్రకారం ప్రతి నెల కృష్ణపక్షంలో ఈ తిథి అనేది వస్తుంది. ఈ రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు, కొన్ని పనులు ఖచ్చితంగా చేసి తీరాలి. తద్వారా దేవతల యొక్క అలాగే పూర్వీకుల యొక్క ఆశీర్వాదాన్ని పొందవచ్చు. గ్రహాలు లేదా దుష్టశక్తుల ప్రతికూల ప్రభావాలను కూడా నివారించవచ్చు. ఎందుకంటే అమావాస్య తిథి రోజు దుష్టశక్తుల ప్రభావం అధికంగా ఉంటుందని కూడా చాలా మంది విశ్వసిస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ అమావాస్య తిథి రోజు నిరుపేదలకు, పేదలకు ఆహారం, బట్టలు దానం చేయాలి. ఇలా చేస్తే అదృష్టం కలుగుతుంది. బృహస్పతి, శని, కేతు, రాహు యొక్క గ్రహాల యొక్క పీడలు కూడా తొలగిపోతాయి ఇలా చేస్తే. అలాగే అమావాస్య రోజు చీపురు అస్సలు కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. చీపురు కొనడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం ఆగిపోయి దురదృష్టం పడుతుంది. చీపురు కొంటే ప్రతికూల శక్తి వచ్చి చేరుతుంది. ఫలితంగా కుటుంబ సభ్యుల ఆనందం, శ్రేయస్సు కూడా ప్రభావితమవుతుంది. అమావాస్య నాడు మాంసాహారం తినడం, పూజా సామాగ్రి కొనడం, ధాన్యాలు పిండిని కొనడం, తులసి ఆకులను కోయడం, పెళ్లి చేసుకోవడం లేదా ఇతర శుభకార్యాలు కూడా చేయడం అస్సలు చేయరాదు. ఈ విధంగా చేస్తే కనుక మీకు అశుభం కలుగుతుంది. ఎందుకంటే అవి పూర్వీకులను, దేవతలను కించపరుస్తాయి.
జీవితంలో దురదృష్టం మరియు అడ్డంకులను కలిగిస్తాయి. అలాగే అమావాస్య రోజు మద్యం సేవించడం పాపంగా భావిస్తారు. పూర్వీకులను అగౌరవపరిచినట్లుగా అవుతుంది. అందుకే అమావాస్య తిథి రోజున మద్యం సేవించడం మానేయాలి. ఆల్కహాల్ తాగే వ్యక్తికి వారి కుటుంబానికి చెడు శక్తిని అందజేస్తుంది. చాలా కాలం వరకు వారిని ఇబ్బందికి, బాధకు గురి చేస్తుంది. కాబట్టి అమావాస్య తిథి వచ్చిన ఈ విధంగా అస్సలు చేయకూడదు. అలాగే అన్నదానం చేయాలి. కొంతమందికి బండార ఆచారాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున హాని కలిగించే చెడు వ్యక్తులు, చేతబడి, ఇతర ప్రతికూల శక్తుల నుంచి ఈ ఆచారం మిమ్మల్ని కాపాడుతుంది. పూర్వీకుల ప్రార్థనలకు ఆచారం నీరు అందించి శ్రాద్ధాన్ని నిర్వహించాలి. ఇది పూర్వీకులను సంతోషపరుస్తుంది, కుటుంబానికి వారి ఆశీర్వచనాలను, దయను అందిస్తుంది. శ్రాద్ధం అనేది జీవితంలో సహకారం, మార్గదర్శకత్వం కోసం కృతజ్ఞత, గౌరవాన్ని వ్యక్తం చేసే మార్గం. అలాగే అమావాస్య నాడు చేపలకు గోధుమ పిండితో చేసినటువంటి చిన్న బంతులను, ఆవులకు 5 రకాల పండ్లను తినిపించాలి. హిందూ మతంలో చేపలు, ఆవులను పవిత్రమైన జీవులుగా పరిగణిస్తారు. కాబట్టి ఇవి జీవితంలో అదృష్టాన్ని, సమృద్ధిని మీకు కలిగిస్తాయి. వాటిని పోషించడం వల్ల మీకు పుణ్యం కూడా లభిస్తుంది. అలాగే కొంతమంది శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకోవడం కోసం పూర్వీకులకు, దేవతల భక్తి చూపడానికి కొంతమంది ఉపవాసం కూడా ఈ విధంగా ఉపవాసం చేయడం వల్ల ఆరోగ్యం, సంపద, ఆనందం కూడా లభిస్తాయి. ఈ విధంగా అమావాస్య రోజు కొన్ని చేయకూడని పనులు, అలాగే కొన్ని చేయవలసినటువంటి పనులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ అమావాస్య రోజు అనేది ప్రత్యేకమైంది కాబట్టి. అయితే అమావాస్య తర్వాత రోజు కూడా చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. రేపు సోమవారం అమావాస్య తర్వాత రోజు మీ ఇంట్లో మందార చెట్టు కనుక ఉంటే ఈ చిన్న పని చేయండి, మీ జీవితంలో అయితే పురోగతిని చూస్తారు. ఈ మందార పువ్వులు ఎర్రగా, పెద్దవిగా, ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ పువ్వులను అలంకరణ కోసం దేవుడు పూజలో మాత్రమే కాకుండా అనేక ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ మందార పువ్వులను జుట్టు రాలకుండా ఉండడానికి, శిరోజాలు ఎక్కువగా పెరగడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మందార పువ్వులలో చాలా రకాలు ఉంటాయి. అయితే మన దేశంలో మాత్రం ఎరుపు రంగు పుష్పాలని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మందార అనేక రకాల వ్యాధులను కూడా దూరం చేస్తుంది. అయితే ఈ మందార డబ్బును కూడా తెస్తుందని వాస్తుశాస్త్రంలో కూడా చెప్పబడింది. మందార చెట్టు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మందార పువ్వులు లక్ష్మీదేవికి సమర్పిస్తే కనుక మీ పేదరికం కూడా తొలగిపోతుంది. శుక్రవారం నాడు మీ ఇంటి దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఈ మందార పువ్వులను సమర్పిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దీంతో పాటు ఆ తల్లికి పంచదార, మిఠాయి, పాలతో చేసిన బర్ఫీలను నైవేద్యంగా పెట్టినా కూడా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇలా కనీసం 11 శుక్రవారాలు చేస్తే మీరు ఊహించనంత డబ్బు వస్తుంది. అంతేకాకుండా జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. అలాగే సూర్యుడికి ఆర్జ్యం సమర్పించే సమయంలో కూడా, అంటే ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసి ఆర్జ్యం సమర్పించే సమయంలో కూడా ఆ నీళ్ళల్లో మందార పువ్వులు వేస్తే మీకు ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. అంతేకాకుండా కొద్ది రోజుల్లోనే మీ లైఫ్ మొత్తం చేంజ్ అవుతుందని చెప్పుకోవాలి. అలాగే మీ జాతకంలో సూర్యదోషం ఉన్నట్లయితే ఎర్రమందారం మొక్కను మీ ఇంటికి తూర్పు దిక్కున నాటడం వల్ల ఆ దోషం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మందార మొక్కను మీ ఇంట్లో కనుక ఉంచితే నెగటివ్ ఎనర్జీని అది ఖచ్చితంగా తొలగిస్తుంది. అలాగే పిల్లలు చదువుకోవాలని ఆసక్తి కనబరచకపోతే వారి స్టడీ టేబుల్ పైన ఒక ఎర్రటి మందార పువ్వును ఉంచండి. ఈ విధంగా ఉంచితే వారికి చదువుపై ఆసక్తి కూడా పెరుగుతుంది. ఇంతటి ప్రయోజనాలు మందార పుష్పం వల్ల, మందార చెట్టు వల్ల ఉంటాయి. అయితే మీ ఇంట్లో కనుక మందార చెట్టు ఉంటే రేపు సోమవారం అమావాస్య తర్వాత రోజు ఈ ఒక్క చిన్న పని చేయండి, ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. దానికి మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఈ మందార చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ మందార చెట్టుకి ఒక తల్లితో కానీ లేకపోతే భగవంతుడితో కానీ మీరు ఏ విధంగా అయితే మీ మనసులో ఉన్న బాధలు చెప్పుకుంటారో ఆ విధంగా మీరు చెట్టుకు నమస్కరించి మీ బాధలన్నీ కూడా చెప్పుకోండి. ముఖ్యంగా మీ జీవితంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధలు ఉన్నాయా, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నారు, మీరు ఎటువంటి బాధల్లో పడుతున్నా సరే ఆ బాధలన్నీ కూడా విముక్తి కలుగజేయాలని ఆ మందార చెట్టుతో చెప్పుకొని మీ సంకల్పం చెప్పుకొని, అలాగే నేను విష్ణు భగవానునికి సమర్పించడానికి ఈ పువ్వులను కోస్తున్నాను, నేను ఏ ఫలితాన్ని ఆశిస్తున్నానో ఆ ఫలితాన్ని నాకు దయచేయమని చెప్పి ఒక పువ్వును కోసుకొని మీరు మీ యొక్క ఇంట్లో విష్ణు భగవానుని ఫోటో ముందు పెట్టండి. ఎందుకంటే ఆ విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి పుష్పం ఈ మందార పుష్పం. విష్ణుమూర్తికి ఈ పుష్పాన్ని గనుక మీరు సమర్పిస్తే ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీ జీవితంలో ఆర్థికంగా గణనీయంగా మీరు పురోగతిని సాధించగలుగుతారు. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఖచ్చితంగా అప్పుల ఊబి నుంచి బయటపడగలుగుతారు. మీరు ఇంకా ఏ రకమైన సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఆ సమస్యల నుంచి ఖచ్చితంగా విముక్తి మీకు లభిస్తుంది. మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. వృత్తి, ఆరోగ్యం, విద్య తదితర అంశాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే చేస్తున్న పనిలో పురోగతిని చూస్తారు. అలాగే డబ్బులను తీసుకునే స్థాయి నుండి, అంటే అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయి వరకు వెళ్తారు. అంతగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు.
ఆ విష్ణు భగవానుడికి ఇష్టమైనటువంటి ఈ మందార పుష్పాన్ని రేపు ఉదయాన్నే మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని, మీరు మీ పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా మందార చెట్టు దగ్గరికి వెళ్ళి మీ సంకల్పం చెప్పుకొని ఆ మందార పుష్పాన్ని తీసుకుని వచ్చి రేపు సోమవారం రోజు అమావాస్య తర్వాత రోజు విష్ణు భగవానుడి ఫోటో ముందు పెట్టండి. మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. తర్వాత మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవడమే కాకుండా ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.